కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా As Avanya Hotel chairman, I'm commanding you. Come with me. Oh, I, I beg you, please. Just five minutes. Oh, that's my child, come, come. Good morning. Mr. mershi yeah. yeah. Our chef, Anvita. Hello. Hi, this man. food has many flavors. What a fantastic you. <laughs> meal. Carry sure. on. Please Thank enjoy you. your meal. అన్విత మిమ్మల్ని ఎలాగైనా కలవాలని చెప్పి టూ వీక్స్ ముందే టేబుల్ రిజర్వ్ చేశాను దట్ స్వీట్ ఐ డోట్ యూ జాయిన్ మీ ఫోర్ ఫ్యూ మినిట్స్ ప్లీజ్ మీ రెసిపీస్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ని బట్ మీ ఇంటర్వ్యూస్ మీ బ్లాగ్స్ చదివాక నేను మీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను ఎస్పెషలీ మీరు స్టార్ షెఫ్ షెఫ్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూస్లో మీ జర్నీ మీ ప్యాషన్ అసలు ఈ స్థాయికి రావడం వావ్ ట్రూలీ అమేజింగ్ ఇన్ఫ్యాక్ట్ ప్రతి రెసిపీని కొత్తగా చూపించాలని మీరు పడే తప్పన మీరు చేసే రీసెర్చ్ మీ అమ్మగారి కోసం ఫస్ట్ టైం చేసిన పిజ్జా పిజ్జా మా అమ్మకు పెట్టింది ఆ విషయం నేను ఏ ఇంటర్వ్యూస్ బ్లాగ్స్లో చెప్పలేదే మా అమ్మ మిమ్మల్ని పంపించిందా మీ అమ్మ మనం ఇలా కలిసి మాట్లాడుకుంటే బాగుంటుందని ఐఎమ్ సో సారీ యాక్చువల్లీ నాకు పెళ్లి చేయాలనే ప్రయత్నంలో మా అమ్మ లాంటివన్నీ చేస్తుంటుంది పెళ్లి రిలేషన్షిప్స్ నో నాట్ ఫర్ మీ అండ్ ఐ ఐఎమ్ రియలీ సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ ద బిల్ ఇస్ ఆన్ మీ గవర్నమెంట్ కి తలొగ్గి పని చేసేది మీరైతే నిలదీసి పనిచేయించేది మేము యు ఆర్ వర్కింగ్ say ఇది కూడా అర్థం అయిపోతాయిలా Hi, Hi. Anna. It was fun, thank you. Sure, see you soon. Jay Balia. Jay Balia. Jay Balia. Bye. We had a good time watching with your mom. Bye. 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 Mm. How is your day, dear? Not a clist on the. Bosch number two. You want a restaurant, In Lew. Kotaga, your name, ఆఖరికి రెస్టారెంట్కి కూడా పంపుతావా ఏంటమ్మా ఇది దట్స్ మై వర్క్ ప్లేస్ ఇంకేం చేయమంటావు ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోతే ఎప్పుడు చేసుకుంటావు ఎప్పటికీ చేసుకున్నా మళ్ళీ అదే మాట అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు సంతోషంగా లేరా ఇలా సంతోషంగానే ఉన్నా అమ్మా కూర్చో అమ్మా నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నా నువ్వు ఎమోషనల్గా ఆలోచిస్తున్నావు బయట ప్రపంచాన్ని చూడు కలిసి ఉండడానికి కూడా కష్టపడుతున్నారు పెళ్లి చేసుకుని ఎవరు సంతోషంగా ఉన్నారు నా కంట్రోల్లో ఉండే నా లైఫ్ని ఈ ప్రేమ పెళ్లి రిలేషన్షిప్స్ అంటూ నా చేయిజారే పరిస్థితి నాకొద్దు అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ విడిపోతున్నారా నువ్వు విడిపోయావు కదా ఇప్పుడేమంటావు లైఫ్ లాంగ్ ఇలాగే ఒంటరిగా ఉండిపోతానంటావా నువ్వు ఒంటరిగా బతికావు నేను కూడా ఒంటరిగానే బతుకుతాను బట్ వితౌట్ ఎనీ రిగ్రెట్స్ ప్రతిదానికి నీ దగ్గర ఆన్సర్ ఉంది కానీ నేను కన్విన్స్ చేయడానికి మాత్రం నాకు టైం లేదు వన్ ఎట్ దాకా సంవత్సరాలు అన్నారు ఇప్పుడు ఫైనల్ స్టేజ్ అంట నెలలే మిగిలి ఉన్నాయంటున్నారు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే అందరం ఎక్స్పైరీ డేట్ తోనే వస్తామే టైం దగ్గర పడుతుంది కదా ఉన్న టైంని వేస్ట్ చేయకూడదు లైట్ తీసుకో మన బాలయ్య అన్నట్టు ఇఫ్ యు టన్నాడు నా అనుకునే చోట ఉండాలనిపిస్తుంది నన్ను ఇండియా పంపించేవే